వందనాలండి. ఈరోజు మార్చి ఎనిమిది. పాపం అంటే ఏంటో కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. యెషయా యాభై తొమ్మిది ఒకటిలో మీ దోషము మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చెను అని రాయబడింది. దేవుణ్ణి రక్షించే దేవుని యొక్క రక్షించే శక్తి తప్ప మనకు తెలిసిన బలమైన శక్తి పాపం తప్ప మరి ఏమీ లేదు. దానిని ధనంతో కానీ, మనోబలము, చదువు, సమయము లేక ఇంకే మానవ వనరుల ద్వారా జయించలేం. దీని నుండి విడుదల పొందాలి అంటే మనకు రక్షకుడు అవసరం. పాపము మన పవిత్ర దేవునికి కోపం తెప్పిస్తుంది, ఆయన నుండి మనల్ని దూరపరుస్తుంది. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన పాపమును చూసి చూడనట్లు విడిచిపెట్టలే విడిచిపెట్టేది కానీ సాకులు చెప్పడం కానీ లేక దాన్ని పట్టించుకోని అవసరం లేదని లేనిదిగా ఎంచడు. అంటే మనం తప్పనిసరిగా పాపం అంటే దేవుడు దాన్ని క్షమించడు అనే విషయం మనకు అర్థం కావాలి. పాపము దేవుని నుండి మనల్ని వేరు చేస్తుంది. ఆయన ప్రేమించే ప్రజలకు ఆయనకు నడుమ ఒక పెద్ద గోడలాగా ఉంటుంది. ఎవరైతే త పాపంలో ఒప్పుకొని క్షమాపణ పొందకుండా చనిపోతారో వారు నిత్యత్వంలో దేవునితో శాశ్వతంగా దూరం అయిపోతారు. దేవునికి వారినంతా తనతో ఉంచుకోవాలని ఆశ, కానీ తన పరిశుద్ధతలోకి పాపులను తీసుకోలేడు. అందుకే వారు పాపంను తొలగించుటకై యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. పాపను గురించిన కొన్ని నిర్వచనాలు లేక సత్యాలు బైబిల్ నుండి మీకు చూపిస్తాను. యోహాను ఎనిమిదవ అధ్యాయము బాగా చదవండి, మీకు చాలా విషయాలు దాంట్లోనే అర్థమవుతాయి. మొదటిది, పాపం వల్ల మానవాళి లోక సంబంధులుగా ఉండి కిందనే ఉంటారు. యోహాను ఎనిమిది ఇరవై మూడు. మాన్ మానవులు బలవంతులు కారు, చాలా వీక్ కదా. దానియేలు రెండు ఇరవై ముప్పై మూడులో చూసినట్టు తల బంగారుదే అయినా కూడా కాళ్ళు మట్టివే, అంటే ఆ దర్శనంలో చూసినట్టు. రెండవది, పాపం అంటే సాతాను బానిసత్వం. ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు వరకు చదవండి. పాపం చేసినప్పుడు అది మనపై ఆజమాయిషీ చేస్తుంది. ఉదాహరణకు తాగుడు, మత్తు పదార్థాలు, జారత్వము, ఇవన్నీ కూడా. మూడవది, పాపము అపవాదికి సంబంధించింది. నలభై నాలుగో వచనం. అందుకే మనుషులు తండ్రి అపవాది సంబంధులు అని యేసయ్య అంటున్నాడు. అంధకార శక్తికి కట్టుబడి ఉన్నారు. సాతాను మనలను పాలించడు, కానీ మన ఆలోచనలు నడవడిని ప్రభావితం చేస్తాడు. నాలుగవది, పాపం చేసిన వాడు దేవుని శత్రువు. యాభై తొమ్మిదవ వచనంలో కనపడుతుంది. ఎందుకంటే యేసు ప్రభువుని వాళ్ళు అస్సలు భరించలేకుండా తరిమేస్తారు. పాపులకు దేవుడు అంటే కారణం లేకుండా ద్వేషం ఏర్పడుతుంది కాబట్టి సిలువ అవసరమైంది. పాపులు దేవుని యొద్దకు రాలేరు.
ఐదవది, పాపము మృగం లాంటిది. ఆదికాండం నాలుగవ అధ్యాయంలో చూస్తే ఏడవ వచనంలో మొదటిసారిగా పాపం యొక్క పరిణామము చెప్పబడి ఉంది. ఒక మృగంలాగా కయీను హేబెల్పై పడి చంపేశాడు. అసూయ అనే పాపం. ఆరవది, పాపము కుష్ఠరోగం లాంటిది. ఎనిమిదవ అధ్యాయంలో ఒకటి నుంచి మూడు వరకు కనపడుతుంది. కుష్టు నరాలను పాడు చేసి స్పర్శ లేకుండా చేస్తుంది. పాపము హృదయంలోని స్పందనలు తీసి కఠినంగా చేసి దేవుని గురించిన స్పర్శ లేకుండా చేస్తుంది. ఏడు, సరైనది చేయగలిగి చేయకపోవడం పాపము అని యాకోబు నాలుగులో కనపడుతుంది, ఏడు నుంచి పది వచనాలు. కొంతమంది మనమంతా మంచి చేస్తున్నాము అని అనుకుంటారు, కానీ వారి స్వార్థపరమైన కోరికల వల్ల పాపంతో నిండిపోయి ఉంటారు. ఐ ఎనిమిది, విశ్వాసానికి విరుద్ధమైంది పాపం. రోమా పద్నాలుగు ఇరవై మూడులో కనపడుతుంది. పాపం వల్ల దేవుని నుండి స్వతంత్రులుగా ఉంటారు. దేవుడు లేకుండా ఉండాలని ఆశిస్తారు. విశ్వాసులు దేవునిపై ఆధారపడి ఉంటారు. తొమ్మిది, పాపమునకు శిక్ష మరణం. రోమా ఆరు ఇరవై మూడులో కనపడుతుంది. పాపం వల్ల పరిణామాలు భయంకరంగా ఉంటాయి. ఇక్కడ నిత్య జీవంలో కూడా, అంటే ఈ లోకంలో కూడా ఉంటాయి, పరలోకంలో కూడా ఉంటాయి. పరలోకం పోయేదానికి అవకాశం ఉండదు కదా, నిత్య జీ నరకానికి నడిపిస్తాయి. పదవది, మొదటి వచనంలో చూసినట్టు పాపము దేవుని నుండి మనల్ని వేరు చేస్తుంది. పాపం మన ఆత్మను దేవునికి దూరం చేస్తుంది. ఆత్మీయ మరణం ఉంటుంది. పౌలు రోమా ఆరులో కూడా ఇదే మాట చెప్పాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, పాపం అంటే ఏమో తెలుసుకొని మా జీవితాల్లో పాపం లేకుండా చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.